సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమా ప్రొడ్యూస్ చేసింది కూడా, ఈ మిత్రమండలి ప్రొడ్యూస్ చేసింది కూడా ఒక fair and handsome producers, fair and handsome Mitramandali, starting with Banu Bunny Vas గారు, భాను గారు, కళ్యాణ్ గారు అండ్ సోమరాజ్ గారు. సో అందరూ చాలా ఫేర్ అండ్ హ్యాండ్సమ్ అనమాట. చక్కగా డైలీ వచ్చి they used to monitor everything. So also మా యాక్టర్స్ వైజ్ ఆన్ స్క్రీన్ కంటే ఆఫ్ స్క్రీన్ మీద డబుల్ ఫన్ అనమాట. దర్శి కానీ, విష్ణు కానీ, ప్రసాద్ బెహరా కానీ. చూద్దాం. ఆ, అంటే లైఫ్లో వేసుకొని చిల్లర బట్టలు అన్నీ వేసుకుని, ఇది కూడా దానికి ఇన్స్పిరేషన్. లైఫ్లో వేసుకొని చిల్లర బట్టలు అన్నీ, లైఫ్లో చేయని చేయని చిల్లర వేషాలు అన్నీ చేపించాడు మా విజయ్. సో తనలో ఉన్నదంతా మాలో కొంచెం పంచాడు మా నలుగురిలో. So thank you Vijay. So అంత చాలా ఇంత అంటే ఇంత చిల్లర వేసాక ఇంకా ఏ వేషం వేసినా పాష్గానే కనిపిస్తుంది మాకు. So thank you Vijay. And yeah, that's all. And ఇందాక మీరు టీజర్లో వినుంటారు కదా, మీ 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 మిత్రమండలి అని. సో సినిమా యొక్క దాన్ని స్లో మోషన్లో అది మీ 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 మిత్రమండలి అవుతుంది. So thank you.